ఇక్కడ 1 2 3 4 కనిపిస్తుంది కదా.
4.
మీకు ఏ పెయింటింగ్ అయితే నచ్చుతుందో, ఏ కలరింగ్ అయితే నచ్చుతుందో ఆ నంబర్ అనేది కామెంట్ చేయండి. వాళ్ళకి ఈ పిల్లలకి నాకైతే ఎగ్జామ్షన్.
ఫ్రెండ్స్, ఇది అయితే మా డాడీది.
సరే ఇప్పుడు ఉండండి, అట్లే ఉండండి. మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు డ్రాయింగ్ కాంపిటీషన్ వేసుకుంటున్నాం. మేము ముగ్గురం. కలర్ దీంట్లో ఏ కలర్ లేదంటే ఇది ఉంది కదా,
ఓకే ఫ్రెండ్స్, వాళ్ళైతే క్రయాన్స్ అయితే తీసుకున్నారు. నేను కూడా ఇక వాళ్ళకి ఇష్టమైనవి అయితే తీసుకుంటారు. మీరైతే షేర్ చేసుకోండి అని నాకు షేర్ చేసుకోండి.
నాలుగు ఉన్నాయి. నీకు ఇది కావాలి, ఇది
ఎవరికి కావాలి చూపించండి ఒకసారి. ఒక్క నిమిషం.
నాకు రెండు వచ్చినాయి.
ఓకే, నీ చెప్పి కిందగా నీ చెప్పి మంచిగా నీట్గా.
పట్టు నాది ఇంకా నీట్గా ఉంటాయి.
ఒక్క నిమిషం.
నాకు బాగుంది కదా, వీళ్ళ ఒక్కటి నీ
ఓకే, నువ్వు కలర్ చేయాలి. రితికా నువ్వు చెప్పి. ఓకే ఓకే, మీ ఇద్దరు అవి చేయాలి. ఓకేనా? ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళకి Okay right.
ఐస్ క్రీమ్.
Okay,
నేను నీట్గా వేస్తా, బయటికి పోదు.
మీకు నచ్చిన క్రయాన్స్ తీసుకోండి. తీసుకోండి అంటే కలర్ మధ్యలో వేసుకోండి అందరు.
నా బాయ్స్ నానా
మీరు వేసుకోవాలి. ఎవరు వేస్తారో చూస్తాను నేను.
స్పీడ్ వేయాలా?
మంచిగా
స్పీడ్ వేసి కానీ నీట్గా.
నీట్గా
ఏ లీవ్కి ఎందుకు గ్రీన్ వేస్తుంది? ఏమో గ్రీన్ వేస్తుంది.
ఎవరు వాళ్ళు వేయాలి, వేరే వాళ్ళ గురించి కామెంట్ వద్దు. ఎవరు బాగా వేస్తే వాళ్ళు ఏదైనా వేస్తారు, వాళ్ళ ఇష్టం. ఓకేనా?
Colours colour red boy.
ఏదొచ్చి ఏమేస్తున్నారు? చేస్తున్నావా? అయ్యి కృతిక అట్లా లేదు, అందరూ అట్లే సేమ్ అట్లే వేసుకోవాలి.
మంచిగా
కృతిక వేస్తుంది. కృతిక నువ్వు ఏం వేస్తున్నావు?
మమ్మీ బేబీ ట్రీస్ ప్లాంట్స్ మట్టిలో నింపేది.
వేస్తున్నావా? ఓకే,
దీంట్లో అయితే ఎవరిది బాగుందో కామెంట్ చేయండి. నా గ్రీన్ యోదా, గ్రీన్ కావాలి, గ్రీన్ కావాలన్నా
తీసుకోవాలి, తీసుకొని వేసేయాలి.
గ్రీన్ ఇస్తలే ఆమె. గ్రీన్ యోదా, గ్రీన్ యోదా, గ్రీన్.
వేయాలి, వేరే తీసుకో. గ్రీన్ కావాలి, కొంచెం బాగా వేస్తుంది. ఓకేనా? అయ్యో ఏదో అలిగినట్టుంది. స్మైల్ స్మైల్ ఇస్తుందా? ఫస్ట్ గ్రీన్ వేసుకొని ఇవ్వచ్చు కదా, ఆ గ్రీన్ వేసుకొని
ఆగునా? అయ్యో నా చాలాసేపు అవుతుంది పట్టు. నా నీట్ చేసినా కదా పెన్. బయటికి రావద్దు రితిక, కలరు.
నీది నువ్వు వేసుకోవాలి ఇంకా, ఎవరు వాళ్ళు వేసుకోవాలి ఇంకా.
నా రితికనా? రితికనా?
మరి వాళ్ళకి ఎందుకు చెప్తున్నావు? నీది నువ్వు కాంపిటీషన్, మరి కాంపిటీషన్ కదా, ఎవరు వాళ్ళు వేసుకోవాలి, వేరే వాళ్ళకి చెప్పొద్దు.
నా పేరు రితికనా రితికనా?
చూసుకుని ఇక చూడు చూడు, బొమ్మ ఎట్లా చూపిస్తారు దగ్గర పడ్డది.
నాకు పనుకుంది.
అది బాగుంది. ముగ్గురు ఎవరు విన్ అయితే చూస్తాయి. ఓకే
నేనే విన్నైతా. నేనే.
చూద్దాం.
నేను నేనే.
నేనే చూద్దామా?
గ్రీన్ వద్దులే. అవును, ఒక దానికి వేయలేదు, ఇంకా దానికి వేయలేదు.
అప్పుడు
పర్పుల్ కలర్ కూడా ఉంటాయి. రెడ్ కలర్ ఎక్కడుందో పర్పుల్ కలర్ కూడా ఒక చాట్ ఉండవా? ఉంటాయి కదా నాన్న, ఒక్కొక్కసారి అమాడికాలు ఉంటాయి కదా. ఎయ్ చూడు, ఎయ్ ఏం కాదు.
కొడుతుంది.
అట్లా సరే, ఇప్పుడు మీరు కాంపిటీషన్ వేసుకుంటారా, కొట్టుకునే కాంపిటీషన్ వేసుకుంటారా? చెప్పండి నాకు, చెప్పాలి.
అది ఉంటే
ఈమె అభిన్న ఉంటే బాగుంటుంటే అంటుంది.
సరే, సాయంత్రం ఉంటుంది, ఇప్పుడే చేస్తాను.
గ్రీన్ కావాలా?
నాకు కావాలి.
ఇంకా ఏం లేదు, అట్లే ఉంది. తొందర తొందర వేస్తారు అనుకున్నా కానీ మీరు లేజీ ఫెలోస్ లాగా ఉన్నది కదా.
నా చూడు సగం అయిపోయింది, నాన్న ఎక్కువ అయిపోయింది చూడు.
ఓకే, వెరీ
నాది ఒకటే ఉంది, అయితే
ఓకే.
అయిపోయింది ఇది, అయిపోయింది ఇది కాలేదు.
మీరు వీడియో పడిపోతారా? మీ వీడియోలు ఎవరైనా చూస్తారా?
నాన్న నేను పనికొచ్చిన, నేను మంచిగా తీసిన నేను వీడియో.
అవునా? మీ వీడియోలో చిన్నపిల్లలు చూస్తారా?
ఏమో
చెప్పండి, మా వీడియో చూడండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట గంట మాత్రం మళ్ళీ మర్చిపోకండి. మరలా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే చేస్తాం. ఇంకా కావాలంటే వేరేవి మీరు ఏ వీడియో చేయమంటే అది చేస్తాం.
ఏమొస్తుంది? ఏమొస్తుంది గోరి? గోరి చెప్పు.
నువ్వు చెప్పు కదా.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అని చెప్పు.
Please subscribe.
చెప్పు.
Please subscribe.
Please subscribe, please subscribe.
Subscribe.
గీయాలి, తొందరగా గీయాలి.
నా అయిపోతుంది,
నాది అయిపోతుంది.
వీళ్ళైతే వీడియో పనులు అయితే బాగా కష్టపడతారు. మరి ఏం కూత లేకుండా పడుకొని ఏం చేస్తారు చూద్దాం. వీడియో ఎలా పోతుంది, ఏం చేస్తుందో చూడాలి.
నాకు గ్రీన్ బటర్.
అయిపోయిందా?
అయిపోయింది కదా.
ఏదో ఫీల్ అయితే బొమ్మ అయిపోయినట్టుంది. వేసేసి ఇంకా మేకప్ అయితే చేస్తుంది కదా.
నాకు చాలా టైం పడుతుంది ఇంకా.
ఉతికాలి కూడా అయిపోవడానికి వచ్చింది.
నాకు చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్.
నాకు కొంచెం టైం అవుతుంది.
నాకు చాలా టైం చూడండి ఎంత ఉందనో.
నా లైఫ్ పోయింది.
నా చూడండి బాగుందా ఫ్రెండ్స్? నాది వాళ్ళకన్నా నీకన్నా నాది బాగుంది కదా ఫ్రెండ్స్.
ఓకే ఓకే,
నాది నాన్న నాదే ఎవరిది బాగుంది చెప్పు, ఎవరిది బాగుంది చెప్పు.
ఇప్పుడు చెప్తా, నేను చెప్పేది కాదు, ఆడియన్స్ చెప్తే కామెంట్ ఎవరికి బాగుందని చెప్పి కామెంట్ చేస్తే వాళ్ళే విన్.
ఇప్పుడు చెప్పు.
అప్పుడు ఓకేనా? మనం చూడు అయిపోయిందా?
అయిపోతుంది.
ఎంత ముఖం.
ఆమె అయిపోయింది, నాదే ఇంకా లేట్.
అది అయిపోయింది కంటే.
మరి నేను కూడా వేయాలా? నేను కూడా వేయాలా?
ఆడుంది చూడు ఫ్లవర్, ఫ్లవర్ చూడు.
నంబర్ 2. హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళైతే వేశారు, నేను కూడా వేస్తాను. మరి మా నలుగురిలో ఎవరిదైతే బాగుంటుందో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. మీ కామెంట్ చూసేసి ఎవరు విన్ అయితే చూసుకోండి. ఓకే, రోజ్ ఫ్లవర్ ఉంది, రోజ్ ఫ్లవర్ వేసేస్తాను నేను, చూద్దాం.
ఏ ఊరేసి పక్కకు జరుగు, చూడు అడ్డం వస్తున్నారు.
ఎస్, ఆగాలి, నేను పక్కకి జరగాలి. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోను, ఇక్కడ కూర్చోదా, ఇక్కడ కూర్చుంటే కనిపిస్తుంది.
అయితే నీ కామెంట్ కాదు, నువ్వు బాగా చేయలే అన్నట్టు కదా.
అయితే ఇప్పుడు నేను వేసేస్తున్నా ఫ్రెండ్స్.
ఎల్లో నాన్న ఎల్లో అన్ని మా డాడీ నన్ను పిచ్చి పిచ్చి వేస్తున్నాడు.
ఇప్పుడు ఎవరు బాగుంటుందో వాళ్ళు చెప్తారు, ఎవరు పిచ్చి.
స్పీడ్ వేస్తే పిచ్చి పిచ్చి వేస్తుంది, నేను స్లో వేస్తున్నా అనుకోలే.
సరే, హాయ్ ఫ్రెండ్స్, ఎక్కువ రకాల అయితే రోజెస్ అయితే వేసాను, చూసుకోవచ్చు.
లీవ్స్ ఎవరు వేస్తారు బాబు?
లీవ్స్ అయితే వేస్తాను, లీవ్స్ కూడా ఉన్నాయి, లీవ్స్ వేసేస్తాను. దాయికా ఇదిగా కుక్కలు ఉంటాయా? కుక్కలు ఇదా
కుక్కలు నాకు వచ్చింది, నాకు వచ్చింది కుక్క.
ఇదా
లాలీపప్పు.
నాదంటే అయిపోయింది, నాకు అయిపోయింది, నాకు అయిపోయింది, మా కళ్ళను తగ్గ అయిపోయింది.
అయిపోయింది అనేది ఇక నాది అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా వేసేసా. ఓకే చూడవచ్చు, షేడింగ్ అయితే చేసేసిన,
నేను కూడా చేసిన.
నేనైతే షేడింగ్ అయితే చేసిన. ఇప్పుడు కూర్చోండి, అయిపోయిందమ్మా.
ఆహా,
చేసేసి తొందర వేసి, తొందర వేసేసి మనం నలుగురిలో అయితే కూర్చొని. హాయ్ ఫ్రెండ్స్, మా నలుగురిలో ఎవరు వీడియో మీకు ఎవరి పెయింటింగ్ కలరింగ్ నచ్చితే వాళ్ళ కామెంట్ చేయండి. 1 2 3 4. సో మీకు తెలుసు ఎవరికైతే ఎక్కువ కామెంట్ వస్తుంది, ఎక్కువ కామెంట్ లైక్స్ వస్తాయో వాళ్ళు విన్ అయినట్టు వాళ్ళకి నేను సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇలాంటి వీడియోలు
ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్.
ఓకే సరే, ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ ఇప్పుడైతే ఐస్ క్రీమ్ అందరికి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విన్ అయిన వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్. ఓకేనా? సో ఇలాంటి వీడియోలు మీకు ఇంకా రావాలంటే బెల్ ఐకాన్ నొక్కేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫన్ వీడియో కావాలంటే ఇంకా లైక్ చేస్తే వేరే వాళ్ళకి తెలుస్తుంది. అండ్ మా వీడియోస్ వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you, thank you to all. Please subscribe.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా.
చాలా బాగుంది, చూద్దాం ఎవరికి బాగుందో లాస్ట్ కామెంట్ చేస్తే.
ఫస్ట్ నాది అయిపోయింది ఫ్రెండ్స్, సెకండ్ నాది, సెకండ్ నాది.
ఓకేనా? ఓకే
థర్డ్ అయితే నేనే బిద్దాం.
సరే, అయిపోతే ఇప్పుడు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అయితే మా డాడీది.
సరే, ఇప్పుడు సరే, ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మా 4 మెంబర్స్ కలర్ చేసాం. ఆ పెయింటింగ్ ఉన్నదాన్ని కలరింగ్ అయితే చేసాము. చూపి పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
నాకు చాలా బాగుంది కదా, నాకు చాలా బాగుంది కదా.
ఓకే, మీకు ఇక్కడ 1 2 3 4 అనిపిస్తుంది కదా.
సేమ్ 4
మీకు ఏ పెయింటింగ్ అయితే నచ్చుతుందో, ఏ కలరింగ్ అయితే నచ్చుతుందో ఆ నంబర్ అనేది కామెంట్ చేయండి. వాళ్ళకి, ఈ పిల్లలకి, నాకైతే ఎగ్జామ్షన్, పిల్లలకి సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నా. ఈ పెయింటింగ్ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత
సబ్స్క్రైబ్ అంటారు, గిఫ్ట్ ఇవ్వమంటారు, కానీ ఐస్ క్రీమ్ ఇష్టం.
ఓకే, సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను. ఎందుకంటే చూపి మంచిగా ఇది వచ్చి కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్, 1 2 3 4. అయితే మీరు చేయాల్సింది ఒకటే, కామెంట్ చేయండి, ఏది నచ్చితే అది కామెంట్ చేయండి, నంబర్ ద్వారా కామెంట్ చేయండి. సో వాళ్ళకైతే గిఫ్ట్ అయితే ఎక్కువ లైక్స్ కామెంట్స్ ఎవరైతే వస్తుందో వాళ్ళకైతే నేను సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఇది అయిపోయిన తర్వాత, వీడియో అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ ట్రీట్ కూడా ఇస్తాను చెప్పా. So ice cream treat కూడా ఇస్తున్నాము. సో ఫ్రెండ్స్,
అంటే ఎవరు ఫస్ట్ తింటారా? ఏంటి ఐస్ క్రీమ్ లేదంటే?
ఐస్ క్రీమ్ ఇస్తా ఇప్పుడు, బొమ్మలు వేస్తే ఐస్ క్రీమ్ ఇస్తాను చెప్పిన కదా, అయిపోయింది ఇప్పుడు ఇస్తా. ఓకే, సో ఇలాంటి వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మేము చేయాలంటే మీ ప్రోత్సాహం చాలా ఇంపార్టెంట్. సో మీ లైక్ కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాం. అందరికీ మరోసారి thank you, thank you to all. Please subscribe.